రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాదైనా ఉండేలా కనిపించడం లేదని భారత అధినేత మాజీ సీఎం కేసీఆర్ అన్నారు. ముఖ్యమంత్రి భయం, ఎన్నికలపై సర్వేలు చూస్తూ ఉంటే రాష్ట్రంలో 2 సీట్లు కూడా కాంగ్రెస్కు వచ్చే పరిస్థితి లేదన్నారు. సంగారెడ్డి జిల్లా సుల్తాన్పూర్లో జరిగిన భారత సభకు హాజరైన ఆయన ఇచ్చిన హామీలు అమలు చేయలేని కాంగ్రెస్కు బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. భాజపా అక్కరకు రాని చుట్టమని కేసీఆర్ పేర్కొన్నారు. మెతుకుసీమ వేదికగా గులాబీ బాస్ కాంగ్రెస్ భాజపాలపై విమర్శల దాడి చేశారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా సంగారెడ్డి జిల్లా సుల్తాన్పూర్లో జరిగిన భారత ప్రజా ఆశీర్వాద సభకు కేసీఆర్ హాజరయ్యారు. హైదరాబాద్లో భారస హయాంలో భారీ అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేస్తే ఆయన జయంతి వేళ ప్రస్తుత పాలకులు కనీసం అక్కడ పుష్పాంజలి ఘటించలేదని మండిపడ్డారు. అలాంటప్పుడు తమ ప్రభుత్వం నిర్మించిన సచివాలయంలో ఎందుకు కూర్చుంటారని కేసీఆర్ ప్రశ్నించారు.
రాజకీయాలలో అప్పుడప్పుడు గమ్మత్తుగా గుడ్డి లక్ష్మి వచ్చినట్టు కొంతమంది లిల్లీ పుట్టుగాళ్ళకు కూడా అధికారం వస్తుంది. నిన్న అంబేద్కర్ జయంతి విగ్రహం పెట్టిన తర్వాత జరిగిన తొలి జయంతి. ఈ లిల్లీ పుట్టుగాళ్ళ ప్రభుత్వం ఏం చేసింది? అక్కడికి గవర్నమెంట్ పోలే, ఆ మహనీయులంత హిమాలయ పర్వతం అంత ఎత్తున్న విగ్రహానికి ఒక పువ్వు పెట్టలే, ఒక పూలమాల పెట్టలే, అంజలి ఘటించలే. అనేక రాష్ట్రాల నుంచి ప్రజలు వచ్చినారు చూడడానికి. వాళ్ళ కనీసం మంచినీళ్ళు ఏర్పాటు చేయలే, గేట్లు బంద్ చేసి తాళాలు వేసినారు. దీన్ని ఏమంటారు? అహంకారమా, కండకావరమా, ఏమనుకోవాలి దీనికి? అజ్ఞానమా? ఎవరు పెట్టిన విగ్రహం విగ్రహమే కదా. రాష్ట్ర సెక్రటేరియట్ కూడా, సచివాలయానికి కూడా అంబేద్కర్ మహనీయుని పేరే పెట్టుకున్నాం. విగ్రహం కాడికి పోలే, మరి ఆ సెక్రటేరియట్ ఎందుకు కూర్చుంటున్నారు? సిగ్గు లేకుండా కూర్చుంటున్నారా? అది కూడా అంబేద్కర్ పేరు మీదనే ఉన్నది కదా. యాదగిరి గుట్ట కూడా బీఆర్ఎస్ గవర్నమెంటే కట్టింది, మరి ఆడికి పోయి ఎందుకు మొక్కుతున్నారు? ఎమ్మెల్యేలు ఉండే క్వార్టర్లు కూడా బీఆర్ఎస్ గవర్నమెంటే కట్టింది. గెలిచిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలు దానిలో ఎందుకుంటున్నారు? అంటే అన్ని తీసేస్తారా? మిషన్ కాకతీయ చెరువులు బంద్ చేస్తారా? ఏమేం బంద్ చేస్తారు? ఈ లిల్లీ పుట్టుగాళ్ళని నేను ఎందుకన్నా అంటే దీనికే అన్నా.
బహిరంగ సభలో కాంగ్రెస్ ప్రభుత్వంపై భారాస అధినేత కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాదైనా ఉండేలా కనిపించడం లేదన్నారు. ముఖ్యమంత్రి రాష్ట్రంలో ఓ మాట, ఢిల్లీలో ఓ మాట మాట్లాడతారని, ఆయన ఎప్పుడైనా భాజపాలో చేరతారన్నారు. కాంగ్రెస్కు ఇక్కడ 2 సీట్లైనా వచ్చే పరిస్థితి లేదన్న కేసీఆర్ భాజపా అక్కరకు రాని చుట్టమన్నారు.
వాస్తవంగా వాళ్ళు గెలిచిండ్రు, మాకేం ఓర్వలేనితనం లేదు. వాళ్ళు కూడా ఉండాలి, 5 ఏళ్ళు పనిచేయాలి, అప్పుడే నల్లదేందో తెల్లదేందో తెలుస్తుంది. కానీ ముఖ్యమంత్రి మాట్లాడే మాటలు చూస్తే, సభలలోనే వణుకుడు చూస్తే తిరగబడ్డ జనం తెలంగాణలో. సర్వే రిపోర్ట్లు వస్తున్నాయి కాంగ్రెస్ కు 2 సీట్ల కన్నా ఎక్కువ రావు అని. అంతటా అన్ని జిల్లాలలో కూడా రైతాంగం తిరగబడతా ఉంది. అందుకే ముఖ్యమంత్రి నిన్న నారాయణపేట సభలో ఆయన భయం, ఆయన కంపం చూస్తే ఈ గవర్నమెంట్ ఏడాది కూడా ఉండట్లేదని మనం చేస్తా ఉన్నా. ఎవడు ఎప్పుడు పోయి బీజేపీలో కలుస్తాడో, ముఖ్యమంత్రి జంపు కొడతాడో, ఏమైతుందో. ముఖ్యమంత్రి ఈడో మాట మాట్లాడతాడు, ఢిల్లీకి పోయి బీజేపీ కోటేమని టీవీలో చెప్తాడు. అంటే ఏం జరుగుతుంది? ఎవరికి ఎవడు బీ టీము, ఎవరు కలిసిపోయినరు, ఒకసారి ఆలోచన చేయాలి. దయచేసి ఏ మార్పాటుగా ఉంటే ఇబ్బంది జరుగుతుంది. కాంగ్రెస్ గతంలో కూడా మీరు 60 ఏళ్ళు చూసినారు, ఇంకా కూడా ముందటికి మోసపోతే దెబ్బతింటాం. ఇక బీజేపీ పార్టీ ఏమన్నా ఏకైనా పనిచేసిందా మన రాష్ట్రానికి? పెద్దలు చెప్పారు, అక్కెరకు రాని చుట్టము, మొక్కిన మరమియ్యని వేల్పు మోరమున దానెక్కిన బారని గుర్రము గ్రక్కున విడవంగా వలయు కదరా సుమతన్న. బీజేపీ అక్కరకు రాని చుట్టం, ఒక మెడికల్ కాలేజీ ఇయ్యలే, ఒక నవోదయ కాలేజీ ఇయ్యలే, ఒక జాతీయ ప్రాజెక్ట్ ఇయ్యలే. బీజేపీ కోటేసినా మన మంజీరా నదిలో వారిసిన గంతే, అది ఎందుకు పనికిరాదని మనం చేస్తా ఉన్నా. యువకులు ఒక గాడుపుల వాడు కొట్టుకొని పోకుండా పిచ్చి పిచ్చిగా గుడ్డిగా ఓట్లు వేయకుండా దయచేసి ఆలోచన చేయాలి.
రాష్ట్రంలో మళ్లీ భారాస ప్రభుత్వం తీసుకువస్తానని కేసీఆర్ ధీమా వ్యక్తం చేశారు. తెలంగాణ హక్కుల కోసం గులాబీ జెండా మాత్రమే పోరాడుతుందన్నారు.
ఇవాళ తెలంగాణకు న్యాయం జరగాలంటే, తెలంగాణ హక్కులు కాపాడాలంటే, తెలంగాణ ప్రాజెక్టు కంప్లీట్ కావాలంటే, మళ్ళా రైతాంగానికి మళ్ళా మేలు జరగాలంటే ఈ ఆగమాగం పార్టీలు కాదు, తెలంగాణ హక్కుల కోసం పేగులు దిగదా కొట్టాడే ఒకటే ఒక పార్టీ బీఆర్ఎస్ పార్టీ, గులాబీ జెండా. ఆ జెండా ఉన్న కారు గుర్తుని ఆదరించాలి. నేను మళ్ళా చెప్తా ఉన్నా, మీ ఆశీర్వచనంతో గ్యారంటీగా ఈ రాష్ట్రంలో మళ్ళా బీఆర్ఎస్ గవర్నమెంట్ తెస్తా, మా రైతాంగాన్ని అంతా, అన్ని వర్గాల ప్రజలనంతా కాపాడతా, మా దళిత బిడ్డలకు మళ్ళా దళిత బంధు కూడా ఇచ్చి తీరుతా, మీ ఆశీర్వాదంతో ముందుకు సాగుతానని మనవి చేస్తూ జై తెలంగాణ.